ఇప్పుడైతే నేను క్లారిటీగా అయితే అయితే ఉంటాం, లేకపోతే విడిపోతాం, ఫిక్స్ ఇది. ఉంటావా ఉండు, ఇడిస పెడతావా ఇడిస పెట్టేసే బస్.
ఆ, నాకు మీకు కూడా చెప్ప.
అది చెప్పాల్సిన మ్యాటరే కాదు అసలు.
నువ్వు ఫస్ట్ నేను నేను మాట్లాడేది కూడా విను, అర్థమవుతుందా?
ఏ నాకు నీతో అవసరం లేదు.
నీ ఇష్టం వచ్చిన నీందు చెప్పుకో, నువ్వు కరెక్ట్ కాక అన్నిట్లా.
ఏ వే వేసాక ఇట్లా ఎన్ని చెప్పిందో
ఆ,
పిల్లొచ్చి పక్కన వాడిని చూస్తుందా మీ ఫ్రెండ్ రోజు నేను బాధ పెట్టేది నేను
నువ్వు ఇష్టం అడ్డం అడ్డం మాట్లాడితే గుద్ద వాళ్ళు దిగుతాయి.
అదే.
నేను కూడా మస్తు హట్ అయినా, చాలా సార్లు హట్ అయినా. చూస్తా ఇప్పుడు ఇగో ఇగో నేను ఫిక్స్ అయిపోయాక నాకు.
అరే నువ్వు అంతగానం దేనికంటేనారా? అరే రారా. అరే
Hello what's up mind stand YouTube family, welcome back to your channel Gully Poris. So guys, ఈరోజు ఏంటిదంటే చాలా సీరియస్ మ్యాటర్ ఇది, మజాక్ కాదు, నా లైఫ్ మ్యాటర్. సో సనా ఏం చేసిందంటే అలా ఫ్రెండ్స్కి ఒకరికి అయితే నా గురించి చాలా అంటే చాలా బ్యాడ్ చెప్ బ్యాడ్ చెప్పేసింది. ఏమంటే ఒకరోజు మాకు చిన్న ఇష్యూ అయ్యి గొడవ వచ్చింది అన్నమాట ఒక మ్యాటర్లో. ఆ మ్యాటర్లో గొడవ వస్తే అది తీసుకుపోయి వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పింది, వాళ్ళ ఫ్రెండ్ నాకు చెప్పింది. సో అది చిన్నదే మ్యాటర్ కావచ్చు కానీ కానీ చాలా తప్పు అది చెప్పడం. అది నేను అట్లనే అడుగుతానా, అలా నా ఫ్రెండ్స్కి అట్లనే చెప్పుకొని తిరుగుతాను ఆమె గురించి. సో ఇప్పుడైతే నేను క్లారిటీగా అయితే అయితే ఉంటాం, లేకపోతే విడిపోతాం, ఫిక్స్ ఇది. నేను మాత్రం ఫిక్స్ అయిపోయినా, నీకు ఉండాలి ఇటువంటివి చేస్తా అంటే నాతో వద్దు, నాకు ఇలా అవ్వద్దు, లౌడ్ అవద్దు, ఏమొద్దు. ఆల్రెడీ ఒకసారి చూసి వచ్చినా చేసి వచ్చినా, ఈసారి మళ్ళీ ముడ్డ ఉడపాలనుకోకు. చెప్పినావు కదా, చెప్పింది ఏమని చెప్పినావు క్లారిటీగా నాకు కావాలి. ఆమెకు కూడా ఫోన్ చేస్తే అవసరం అయితే నేను చాలా పొద్దు నుంచి అడుగుదాం అనుకుంటున్నా, కానీ నాకు కొద్దిగా నిన్ననే కుట్లు తీసేసిర్రు, కుట్లు పోయినాయి కుట్లు పోయినాయి. అందుకే నేను ఇలా కొద్దిగా క్లారి ఫిట్ ఉన్నా. ఓకే, వచ్చి కొట్లాట అయినా సరే కొట్టుకుంటట్టు ఉండాలని ఫిక్స్ అయిపోయినా. ఇప్పుడు పోతున్నా. దా
నేను black colour sari white colour jacket అనుకుంటున్నా, టీ షర్ట్ ఏదైనా.
కాదు, నేను కూడా నాకు నాకే ఏం అర్థమైతలేదు.
నీ దగ్గర ఉందా బ్లాక్ కలర్ సారీ?
బ్లాక్ కలర్ సారీ ఉంది.
ఇయ్యకు, అది వాళ్ళకి ఇయ్యకద్దు, మళ్ళీ అవి తీసుకుపోయి వేరే వాళ్ళకి చెప్తారు.
ఎందుకు రా ఊకే ఏదో ఒక పంచాయతీ పెట్టుకుంటావు నాతోటి?
ఎందుకు ఏమైంది? ఏమైంది
పంచాయతీ పెట్టుకుంది నేను కాదమ్మా, నువ్వు, అర్థమైందా?
ఏం పెట్టుకో, పొద్దు నుంచి నాతో తిరిగిండు కదా, మళ్ళీ ఏమైంది వీడికి?
ఏమైంది ఫస్ట్ మ్యాటర్ చెప్పు బ్రో.
నా మేము మొన్న మాట్లాడుకున్న పర్సనల్ అని వాళ్ళ ఫ్రెండ్కి చెప్పింది.
ఏం పర్సనల్ మాట్లాడుకున్నాం మేమిద్దరం? మాకేం పర్సనల్స్ ఉంటాయి చెప్పవా?
నాకేం తెలుసు, మీ ఇద్దరు లవర్స్కి పర్సన్స్ ఉన్నాయి సనా.
ఉంటాయి. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను వాడాలా? నాకు బాధ ఉండదా?
అయ్యే నాకు అవన్నీ వద్దు సనా, ఉంటావా ఉండు, ఇడిస పెడతావా ఇడిస పెట్టేసే బస్.
ఇగో నువ్వు చిన్నదానికి పెద్దదానికి నా మొడ్డల మాటలు మాట్లాడకు.
నాకు ఈ లవడాలు లవ్వులు ఇవన్నీ నాకు వద్దు.
ఊకే చిన్నదానికి పెద్దదానికి ఉంటావా ఉండవు అంటే వదిలేసే వదిలేసేయి అలా అంటాడు తెలుసా. చిన్నదానికి పెద్దదానికి వేస్ట్ కాడెక్కడో తెలియలేదా నీకు ఇంత కూడా?
ఎందుకు ఏమైంది అంత పెద్ద
లేదు జోక్గా సీరియస్ మేము మొన్న మాట్లాడుకున్నాం, ఒక దాని గురించి మాట్లాడుకున్నాం అక్క.
ఏమైందిరా
అలా ఫ్రెండ్కి ఎట్లా తెలిసింది?
అవునక్క మాట్లాడుకున్నాం. వాడు ఎంత చులకన చేసి మాట్లాడింది నాకు నాకు మస్తు బాధ అనిపించింది. నాకు మీ ఆ నాకు మీకు కూడా చెప్ప
చెప్పుకోరా ఫ్రెండ్స్కి.
అది చెప్పాల్సిన మ్యాటరే కాదు అసలు.
నువ్వు ఫస్ట్ నేను నేను మాట్లాడేది కూడా విను, అర్థమవుతుందా?
ఏ నా నీతో అవసరం లేదు.
నీ ఇష్టం వచ్చిన నీ నువ్వు చెప్పుకో, నువ్వు కరెక్ట్ కాక అన్నిట్లా
ఏ వే వేస్ట్ అక్క, ఇట్లా ఎన్ని చెప్పిందో నాకు ఇది ఒకటే మ్యాటర్ తెలిసింది.
ఎన్ని ఏం చెప్పాలి నాకు. నేను నాకు కొన్ని కొన్ని మ్యాటర్ నాకు హట్ అనిపిస్తుంది. నేను మా బెస్ట్ ఫ్రెండ్కి బరాబర్ నేను చెప్పుకుంటా, వాడు చెప్పుకోడా? రిషానకో శ్రేయనకో ఎవరికొకరు చెప్పుకుంటే వాళ్ళు ఫోన్ చేసి ఎందుకు అట్లా చేస్తున్నాను ఎన్నిసార్లు అడగలేరు నన్ను. నేను చెప్పుకుంటే ఏమైంది అక్క, తప్పేముంది అందులో చెప్పు.
బయట వాళ్ళకి ఎట్లా చెప్తుంది అక్క? బెస్ట్ ఫ్రెండ్ అయితే ఆమె ఆమె నన్ను అడగద్దు.
బయట వాళ్ళు అనకు, అర్థమవుతుందా?
ఆమె నన్ను అడిగినప్పుడు అది గిల్టీ నాకు.
ఆమె ఎందుకు అడిగింది మరి?
నా మొడ్డల పని ఏ వన్నొద్దు నీకు ఇట్లా అయితే ఉండకు నాతో, నా మొడ్డల నువ్వు లేకుంటే నాకు ఫరక్ బి పడదు చెప్తున్నా నేను.
అడగాల్సిన అవసరం లేదా? ఏ రెండు రోజుల నుంచి అదే లొల్లి పెట్టుకుంటారండి మీరు ఇద్దరు, మీకు ఏమైనా
నువ్వు ఆ నువ్వేదో నువ్వు నీ నీ మనసులో నీకు వదులుకోవాలని ఉంది, కావాలని ఏదో ఒక రీజన్స్ పెట్టుకొని మూడు నాలుగు రోజుల నుంచి నువ్వు నాతో లొల్లి పెట్టుకుంటున్నావు.
నేను చెప్తున్నా కదా నాకు ఫరక్ బి పడదు. నాకు వదులుకోవాలనే ఉంది, ఆ ఇడిసెట్టేసి. నాకు వదులుకోవాలని ఉంది ఇడిసెట్టేసి. నాకు వదులుకోవాలనే ఉంది ఇడిసెట్టేసి.
ఆ ఇటు సైడ్ పెట్టేసి రిషానతో మాట్లాడిపోయి వదిలేసేయ్.
నేను ఎందుకు మాట్లాడతా నువ్వు చేసే తప్పులకు?
నేనేం తప్పు చేసా? నేను బరాబర్ చెప్పుకున్నాను, ఒప్పుకుంటున్నా కదా, ఇంకేం కావాలి వీడికి?
నేను అట్లనే చెప్పుకుంటానా నీ నా ఫ్రెండ్స్కి, అరే మా పిల్లి ఇట్లా మా పళ్ళు అట్లా అని
చెప్పుకో చెప్పకపో నీ ఇష్టం. నేను నువ్వు ఇట్లా అట్లా అనలేడు, ఇట్లా మాట్లాడి నువ్వు నాదేం తప్పు ఉంది నాకు చెప్పు అని చెప్పినా నేను ఆడికి, అర్థమవుతుందా?
అదే చెప్తున్నా నేను. నేను అదే చెప్తున్నా, నేను అదే అంటున్నా. అట్లా ఇట్లా నేను చెప్పుకుంటానా, ఇట్లా మాట్లాడుతారా ఇట్లా తిడతారా అని?
ఆ అవును సాయి బరాబర్ నాకు నా ఇష్టం అది, నేను చెప్పుకుంటా.
నువ్వు అట్లా ఎట్లా చెప్తావు? అడ్డం అడ్డం మాట్లాడక సనా చెప్తున్నా నేను.
నేను నా దగ్గర అస్సలు చేయకు, దెంగే నువ్వు నుంచి.
ఎందుకే ఆడ కొడతాడు అప్పుడు, ఎందుకు మళ్ళీ
నవ్వకు నవ్వుకు, నేను
ఎందుకు కొడతాడు నా మొడ్డ?
ఆడ మీ
నేను బరాబర్ చెప్పుకుంటా నేను.
కిటికీలకించి బయట పడతావు తంతినంటే ఈసారి.
ఆ నేను ఇగో నాకు ఇడితో నా రోజు నుంచి నేను ఇట్లానే చూసి చూసి నాకు బొరగొట్టి.
అలా లేకపోతే ఉండవు, మళ్ళీ తమాషాలు దెంగుతావు ఎందుకే?
అక్క ఇగో సరే ఇప్పుడు చెప్పుకొని ఆ పిల్ల నాకు చెప్తే నాకు ఎట్లుంటుంది?
అవునే మా ఫ్రెండ్ కి నేను చెప్పుకుంటే ఏమైతే?
సరే నువ్వు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచన.
అవును అడిగిందేమో ఎందుకు ఆ పిల్లని అంత బాధ పెడుతున్నావు అని.
ఎందుకు అడుగుతుంది? మీ పిల్ల వచ్చి పక్కన వాడిని చూస్తుందా మీ ఫ్రెండ్ రోజు నేను బాధ పెట్టేది నేను?
నువ్వు ఇష్టం అడ్డమడ్డం మాట్లాడితే గుద్ద వాళ్ళు దింగుతా, ఇది అర్థమవుతుందా?
అదే నీ పక్కల నీ పక్కల నా పక్కల అనలే. నువ్వు మంచిగా ఫస్ట్, అర్థమవుతుందా?
ఇన్ని లేదు ఏం లేదు, దింగే నువ్వు నుంచి ఫస్ట్.
ఎర్రిపుగ్దానా?
అవును వేరు పుట్టులు కానీ
ఏ ఇప్పుడు దీనికోసం లొల్లి పెట్టుకుని ఏంటి
చిన్నదానికి పెద్దదానికి లొల్లి పెట్టుకొని వదిలేసా వదిలేసా అని మాట్లాడుతున్నాడు.
అవును మరి ఇట్లా ఇంకెన్ని చెప్పిందో ఇంకెన్ని చెప్పిందో మా పర్సనల్ అన్ని
అందుకోసమే నన్ను లవ్ చేసినావు నన్ను.
కాయస నా వీడియోలు వస్తలేవు వీడియోలు వస్తలేవు అని పబ్లిక్ నాలుగు రోజుల నుంచి లొల్లి పెట్టుకుంటారు వీళ్ళు, వీడియోలు కూడా సరిగ్గా కొడతలేరు.
అవు మరి అన్ని చెప్తున్నా స్టార్టింగ్ నుంచి. మొన్న మొన్న కూడా వస్తాయి నేను వీడియోస్ కోసం ఫోన్ చేసి తాగి వన్నది ఎవరే? నేను వన్నానా వాడు వన్నాడా?
నీదే తప్పు, నాలుగు రోజుల
ఒక్కరోజు ఒక్కరోజు అని చెప్పి
చెప్పు, నువ్వు చెప్పు, నీదే తప్పు కదా ఆడ.
ఇటువంటి దానికి కెమెరాలు పట్టుకొని వస్తాడు ఇంకా సార్.
వీడియోల గురించి మాట్లాడకు, వీడియో
ఏమని బ్లేమ్ చేయాలనుకుంటున్నావు వేసుకో మనమే వాడు.
ఎందుకు మాట్లాడు
మ్యాటరే కదా ఇప్పుడు.
ఇప్పుడు? వాడు హట్ అయినా అదొకటే టాపిక్ మాట్లాడాలంట.
అయితే నేను కూడా మస్తు హట్ అయినా, చాలా సార్లు హట్ అయినా.
అర్థమవుతుందా?
అట్టుగా ఆమ్లెట్గా ఎంటనే తీసుకోవాలా, అది ఎంటనే నేను ఎట్లా వచ్చినా మాట్లాడుతున్నా అట్లనే తీసుకోవాలా.
పట్టించుకోవు చెయ్యవు. ఆ తీసుకోవాలి. నువ్వు నువ్వు అన్ని అదే నేను ఒక మాట అంటే వీడు మాత్రం వైజాగ్ దింగేస్తాడు, విజయవాడ ఎటైనా పోతాం వారం వారం రోజు. నేను జస్ట్ ఒక షేర్ చేసుకున్నందుకు వీడికి నొప్పి వచ్చిందంట.
దెంగే నువ్వు కూడా.
నేను నీ లెక్క చేయను రా సుల్లిగా, నా దగ్గర మాటలు తినుకోవచ్చు.
ఓ పత్తిత్తమ్మా
అబ్బా అవు మరి ఏం చేసాను చెప్పావు? నేను పత్తి విత్తిందమ్మా. ఇగో ఈడు ఎక్కువ మాట్లాడుతున్నాడేమో నీకు ఒక మొన్నటి నుంచి అస్సలు మర్యాద
బరాబర్ మాట్లాడతా.
అరే
దక్కదు.
ఇవి ఇవ్వోళ్ళకి చెప్తుందో మళ్ళీ వాళ్ళు చెప్తారో నాకు తెలియాల.
నా చెప్తా అందరికి చెప్తా,
ఎవరు చెప్తారు?
చూసా
ఈసారి లైవే పెట్టి దెంగుతా,
అరే చెప్పుకోమారా ఫ్రెండ్స్ అన్న తర్వాత
పెట్టు.
అర్థమవుతుందా? ఆ
కొన్ని ఇట్లా హర్టింగ్ అనిపించిన విషయాలు చెప్పమారా సాయి?
నువ్వు పట్టుకొని ఏడవ హరీష్ అన్న వాళ్ళకి అప్పుడప్పుడు నీకు బాధ అనిపిస్తే ఏడుస్తావా? ఏడవా? ఏడుస్తావా కదా బయట వాళ్ళు అన్నకు వాళ్ళు మా ఫ్రెండ్స్ నువ్వు రాకముందు నుంచి, అర్థమవుతుందా?
బయ బయట వాళ్ళకు బయట వాళ్ళకు చెప్పినా బయ
నువ్వే మిడిల్ వచ్చినావు, ఇప్పుడు ఏం చేస్తావో చేసుకోపో.
మిడి నువ్వు మిడిలో వచ్చినావు, నేను బరాబర్ మాట్లాడతా.
అయ్యో నీకు బాగుంది నా చేతిలో.
మిడిల్ వచ్చినావు మిడిల్ అని దెంగి కొట్ట నువ్వు చేతులు నా మీద లేపినావు అనుకో.
ఆ నువ్వు దెంగే నా దగ్గర మిడిల్ వచ్చి మిడిల్లో దెంగే అని మాట్లాడకు. మరి నువ్వెందుకు రైస్ కొడుతున్నావు వేస్ట్ గాడివి? హక్కు లేనప్పుడు నిన్న పీక్ పీక్ ఏమేమో మాట్లాడినావు కదా.
ఇచ్చేయి మరి పట్టుకోకు, ఇచ్చేయి.
ఏ నీ అమ్మ ఆడు
నేను కొట్టినా నేను
ఇగో నేను
ఆడు కొడతాడు అప్పుడు అప్పుడు ఎందుకే చిన్న అని
కొట్టినా నిన్ను కొట్టినా
ఆ కొడతాడు ఎవరే చిన్న పెద్ద చేసి వాడే మూడు రోజుల
పెద్ద చేస్తావు నాకు అర్థం కాదు. ఏ నీ బాధ ఏందిరా?
నే నే అవును, నాకు మనసులో ఉంది, నేను కూసులాడుతున్నా.
నుంచి నాతో గుర్తులాడుకుంటుండు. అయితే నాకు కూడా చాలా మనసులు ఉన్నాయి, నేను కూడా ఇట్లనే చేస్తా.
నీకు మస్తు ఉంటాయి, నీకు చెయ్యని చేసిన అన్నీ ఉంటాయి.
ఆ ఉంటాయి పో. అవు మరి నీ గురించి అందరికి తెలుసా ఇంకా.
తెలుసు, చెప్పుకో, ఏం భయమా?
ఏంది నువ్వేదేదో మాట్లాడుతావు ఉల్టా పల్టా పిచ్చిదేంగే.
ఎవతరా అది ఇంకోసం. మరి వాడు
అరే నీకైనా అరే చెప్తే ఏమైందిరా? ఫ్రెండ్స్కి చెప్పుకోమారా, ఎవడైనా ప్రపంచంలో జరిగేదే కదరా జరిగే.
ఎంత అక్క
అరే ఎవడు చెప్పుకోడు అరా ఫ్రెండ్స్.
తెలివుందా రా నీకు?
అక్క ఫ్రెండ్స్ ఏ అడ్డమడ్డ మాట్లాడక చెప్తున్నా.
అరే నువ్వు నా చేతి అక్క నేను ఫిక్స్ అయిపోయి దెంగేసిన అనుకో మళ్ళీ రాను కూడా రాను.
ఏం చేస్తావు? ఏం దెంగే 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 పో
అరే నువ్వు నాటక అరే
నువ్వు తింటావు దెబ్బలు, అర్థమవుతుందా?
పో పో
నా చేతిలో నా రోజుల్లో ఇట్లనే లొల్లి పెట్టుకున్నాడు, ఫోన్ కూడా వాళ్ళ పట్టుకుండు.
పో ఇగో బతుకుపో
అరే జో
నీ ఇగో నా మీద డబ్బులు ఇసిరేసిన అనుకో అస్సలు మర్యాద దక్కదు, అర్థమవుతుందా?
పో బతుకుపో నీ అమ్మ. పో దెంగే, ముఖం మీద ఇసిరేస్తా.
ఆ ఇసురు చూస్తా ఇప్పుడు.
అరే నువ్వు అంతగానం దేని కట్టేనారా?
ఇగో ఇగో నేను ఫిక్స్ అయిపోయాక నాకు
అరే రారా అరే
పో పో దెంగే పో
వాడుకో పిచ్చి పట్టిందా? ఏదో పిచ్చి పిచ్చి చేస్తున్నా, ఏమైంది మీ అందరికి
పో పో
పిచ్చి? అరే సాయి నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు.
జోలికి వచ్చినావు అనుకో చంపేస్తా నేను, అర్థమవుతుందా? నేను ఎవరికైనా ఏమైనా చెప్పుకుంటా.
నీకు అన అరే ఆగరా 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 ఓ ఏ నా
వేస్ట్ వాడే
వేస్తా దెంగేమన్ ఏ
ఫోన్ పే నాటకాలు తింటున్నా సుల్లిగా.
నువ్వు ఫస్ట్ ఇంట్లో నుంచి.
దెంగేయ్ కొజ్జదానా.
అరే చెప్తే ఏమైంది
నువ్వు నాతో పెట్టుకోకు సాయి, అర్థమవుతుందా నీకు? నా ఇష్టం బరాబర్ చెప్పుకుంటా, అన్ని చెప్పుకుంటా పో.
నేను చెప్పుకుంటా ఇలా నుంచి చెప్తా, నేను ఎవరికన్నా చెప్తా, ఎవరికన్నా చెప్తా.
ఆ చెప్పుకోపో, ఎవరికి చెప్తావు చూస్తా నేను కూడా పో. ఆ చెప్పుకో. వేస్ట్ వాడెక్కడో నాతో అక్క.
నీకు? అరే ఎందుకు రా చిన్న ఇంకోసారి చెప్పకు అంటే అయిపోతుంది కదా సాయి.
ఇగో నేను ముందు చెప్తున్నా. అరే నాకు నేను బరాబర్ చెప్పుకుంటా.
పిచ్చి పట్టింది ఆ సుల్లిగా.
అది
దీన్ని పెద్దగా చేసుకుంటున్నాను.
ఆ అర్థమవుతుందా? నా జోలికి రాకు నువ్వు, మస్తు దెబ్బలు తింటావు, అర్థమవుతుందా?
అరే నా చార్జర్ రా బాబు, మీరిద్దరు ఏందో
ఆ
కొనిస్తా అవసరం అయితే కన్ను పోవాలా కొడితే కొట్టు.
జరుగుతుంది సుల్లిగా అని అమ్మో.
అవునా? కొట్టురా, నీకు గుద్దగా ఉంటే కొట్టు, చూస్తా నేను కూడా.
అయిపోయే దెంగ అమ్మ బేకార్.
ఆ వేస్ట్ అసలు ఆడికైతే తెలియలేదు దేనికి హట్టు కావాలో దేనికి ఏం చేయాలో తెలుసా?
ఏ
ఎందుకు లవ్ చేసినా ఈ సుల్లి అని
ఏ అంత
మరి అరే
నేను.
బేకార్లే,
అరే ఇప్పుడు వాడిని ఒక్కుని అనడానికి లేదు, మీ ఫ్రెండ్ కూడా ఇంకోసారి అడగకమని చెప్పు.
అవునే, ఆ పిల్ల నా గురించి అడిగిందేమో అని అడుగుతుంది బరాబర్. ఇప్పుడు నేను వచ్చి నీకు చెప్తా, అక్క సాయి గారు ఇట్లా చేసిందంటే
అంత బేకార్ మాటలు, బేకార్ దోస్తానా, బేకార్ లెక్కలు.
కానీ వాడికి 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 బయట తెలిసిందని నచ్చలేదంట.
అందరికి చెప్తా, ఏం చేసుకుంటావో చేసుకోపో.
చెప్పుకో, లైవ్ పెట్టుకో, లైవ్ పెట్టుకో
ఆ చెప్తా పో, ఆ చెప్తా పో.
అప్పుడు ఇంకా పెద్దగా అవుతాయి సనా.
దెంగే. అప్పుడు నేను పెడతా, అప్పుడు నేను రీల్ ఒక రీల్ రిలీజ్ చేస్తా.
ఆ కానీ మరి ఏం చేయాలి నేను? చెప్పుకుంటే ఏమైంది? నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
రీల్ నా సన ఇట్లా సన నన్ను తిడుతుంది, సన నన్ను కొడుతుంది, మీకు తెలియకుండా.
తిడతా సుల్లిగా వేస్ట్గా చిల్లరగా అన్ని తిడతా, కెమెరా కూడా తిడతా, ఏం చేసుకుంటావో చేసుకోపో.
నేను
కెమెరా ముందు వేరు, మేము పర్సనల్ గా పెట్టేది ఇంకా పెద్దగా అయితే.
ఇప్పుడు నేను తిట్టిందనుకో నీ ఇజ్జత్ పోతుంది.
తిట్టు చూస్తా, నువ్వు తిట్టురా చూస్తా నేను.
తిట్టా నేను అట్లా, నాకు నాకు ఆ గుణం లేదు.
మరి గుద్ద నోరు మూసుకొని మూసుకొని దెంగే ఈ నుంచి.
నువ్వు నువ్వు దెంగి, నువ్వు వచ్చి నన్ను అంటే మేము ఎరుపుగా
సరే సరే, ఏ దాని బాధ ఏందని అనుకో, ఏంది ఏం చెప్పు.
ఎవ ఎవరే వచ్చింది? నేను నేను వచ్చినా ఆడొచ్చిందా? నేను వచ్చిందా ఆడొచ్చిందా? వేస్ట్ గాడు, దెబ్బలు తింటావు చెప్తున్నా
వాడే వచ్చిండు, మనం వీడియో కొడతామంట పేరు.
దెబ్బలు. ఓ మేము కొజ్జోళ్ళం, మేము మేము ఎరుపుకులం కదా.
నేను, ప్లీజ్ వదిలేసి అయిపోయింది అయిపోయింది దానికి. నిన్నటి నుంచి సరే పోనీ సారీ కూడా చెప్పినా నేను, ఇంకేం కావాలంటే
సారీ చెప్పిందట.
సరే వదిలే, అరే సాయి వదిలేసా వదిలే
ఈసారికి ఏం నీ కాలు మొక్కాలా? హీరో అనుకుంటున్నావా నువ్వు?
హీరోనే హీరోనే.
బొచ్చు లేకుండా హీరో అంట.
సరే వదిలే. ఇగో అరే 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 నాలుగు రోజుల
ఎందుకు ఎందుకు పట్టుకొని ఎందుకు వచ్చినావు లవ్ చేస్తాని?
నేనా?
నుంచి సనా సనా ఆపుతావా ఆపుతావా?
ఇగో నాకు సర్కిట్ దెంగిపోయకు, అర్థమవుతుందా? మరి ఆ నా అపమాను వానికైతే సపోర్ట్ చేస్తారా అందరూ?
నీ అమ్మ నీ హీరో మనాలి మనాలి తోలుకోపోయినా ఫ్లైట్ ఎక్కించిన ముఖం, ఫ్లైట్ ముఖం చూడండి దానివి.
నాలుగు రోజుల నుంచి వీడియోలు లేవని పబ్లిక్ మెసేజ్ మీద మెసేజ్ తింటారు తెలుసా? నాలుగు రోజుల నుంచి
అవునా? నువ్వు ఈడు తీసుకోపోయినా మనం పోయినామా? అవే ఈడు తీసుకోపోయింది, వీడు నాతో ఛాలెంజ్ పడితే ఎవరు పోయింది మనాలి?
మేము వచ్చినాం రా.
గుద్ద వాళ్ళు ఇంకా అనేది ఎక్కువ మాట్లాడినావు అనుకో. సాయి, మిస్టర్ సాయి అఫీషియల్.
పైసలు మీ అయ్యావి ఇచ్చిరా పైసలు? పైసలు మీ అయ్యావి ఇచ్చిందా?
అరే నీ అమ్మాయి పిచ్చి తెంగిందా, అన్ని సిరి తెంగుతుర్రు, అది ఇల్లు అనుకుంటారు.
నేను నెక్స్ట్ ఇక్కడ చెప్పు ఉంది, చెప్పుతో ఇసురు కొడతా,
సొమ్మొక్కోలే సోకొక్కోలే చెప్పా.
చెప్పుతో కొడతా అంట, చెప్పిసిరేస్తా.
ఏ ఇసురు
నేను కొట్టేస్తా బాత్రూమ్ చెప్పు.
అరే నాలుగు రోజుల నుంచి అరే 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 నేను ఏదో
నేను పైకన పట్టి కొడితే బాత్రూంలోకి వెళ్ళి తెచ్చు.
అరే ఎందుకు అట్లా వండుకొని మాట్లాడదు?
చెప్పుదాం అనుకుంటున్నా, రా ఆయన
గుద్దడం లేదా లేచి మాట్లాడు.
లేదు గుద్దల్దాం,
నాకు తెలుసు నీ గురించి
లేచన్న మాట్లాడరా.
నాకు గుద్దల్దాం లేదు, ఓపిక లేదు, నేను తినలేను.
నాకు.
ఇగో నాలుగు రోజుల నుంచి వీడియోలు వస్తలేవని అడుగుతుర్రు కదా, ఇగో నాలుగు రోజుల నుంచి వీడు నిజంగానే వెనకాల నుంచి లొల్లి పెట్టుకుంటారు.
ఏ ముఖం మీద కొట్టు పైసలు పొరికి,
వీంది కూడా తప్పే ఉంది పాపం, అది ఫోన్లు చేసి షూట్లకు రమ్మన్నది.
పైసలు ఇయ్యక ముఖం మీద పడాయి వెళ్ళిపోతుంది.
నీ నకిలీ నోట్లు గుద్ద.
బతుకుపో, నా పేరు చెప్పుకోను.
నాలుగు రోజుల నుంచి వీడియోలు అందుకే
నువ్వు ఉంటేనే బతుకుతా అమ్మ. ఈడ నాకు బంగారం ఇంటి నిండా బయటికి వస్తే చాలు Sana gold man gold man address అని.
కంటిన్యూ
ఓ నువ్వు మొగోనివా, అమ్మాయి కాదా నువ్వు?
ప్లీజ్ దండం పెడతలేరు అమ్మాయినే నేను. ఏదో నువ్వు నా జోలికి రాకు, నన్ను వదిలేస్తా అంటే వదిలేసేయి, ఓకేనా? నా జోలికి రాకు ప్లీజ్ ప్లీజ్.
వదిలే దెంగి అమ్మ,
వద్దు
గుడ్డలు నేను మాట్లాడతా ఇక మీరు
ప్రశాంతత వచ్చిందిరా లైఫ్లోకి.
అంతే.
గుళ్ళో బయటకు వెళ్ళి పెట్టుకొని నాలుగు రోజుల నుంచి వీడియోలు వస్తలే అన్నారు కదా, మెసేజ్ పర్సనల్గా వాట్సాప్ సనా ఫ్యాన్ పేజ్ వాళ్ళు అయితే దొబ్బుతున్నారు పాపం, వాళ్ళకి చెప్తున్నా. ఇగో ఇట్లుంది వీళ్ళతోని, అందుకే వీళ్ళు వీడియోలు కొడతలేరు.
నా తప్పు లేదు గైస్, తాగి తందన ఆయన విల్లాలో వండుకున్నాడు వీళ్ళతో పాటు. సో నేను ఏం చేయలేను.
బట్ నెక్స్ట్ వస్తాయి. ఇదేదో కొంచెం చిన్న క్లాసెస్, అది రియల్గా జరిగిందంట, ప్రాంక్ కూడా కాదు. వీళ్ళు ఇది చెప్పడం అసలు తప్పే లేదు, ఎందుకంటే మన ఫ్రెండ్స్కి షేర్ చేసుకుంటాం.
అవును నేను చెప్పుకుంటా, రేపటి మా మమ్మీకి కూడా చెప్తా, మా మమ్మీ వచ్చి అడుగుతా, అప్పుడు ఏం చెప్తావు?
కానీ ఆ పిల్ల వీడిని అడగడం తప్పు.
ఎందుకు చెప్పడు మా మమ్మీకి అని చెప్తావా?
మీ అమ్మకి ఇస్తా అప్పుడు.
So guys, bye bye.